హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రైలు టికెట్లపై కొత్త రూల్స్, ఇక నుంచి ఇలా కూడా టికెట్లు తీసుకోవచ్చని చెప్తుంది రైల్వే శాఖ. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రైల్వే శాఖ టికెట్లకు సంబంధించి ఏం చెప్తుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతాము. ఇక రైల్వే కొత్త స్కీము, డబ్బులు లేకుండానే టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఇక దేశవ్యాప్తంగా రైల్వే ప్రయాణికులకు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అసలు ఎన్నడూ ఊహించని కొత్త ప్రయోజనం లభించనుంది. రైల్వే ప్రయాణికులు ఇకపై డబ్బులు చెల్లించకుండానే టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. అది ఎలాగా ఒకసారి తెలుసుకుందాం. ఇక ఇండియన్ రైల్వేస్ నుంచి దిమ్మ తిరిగే ప్రకటన అయితే రానుంది. డబ్బులు చెల్లించకుండానే రైల్వే టికెట్లు బుక్ చేసుకునే సౌకర్యం కలిగించనుంది. మనం ఇప్పటి వరకు ఆన్లైన్ ఈ కామర్స్ వేదికల్లో చూసే బై now pay later విధానం ఇది. పూర్తి వివరాలైతే ఇలా ఉన్నాయి. ఇక ఇండియన్ రైల్వేస్ దేశవ్యాప్తంగా కొత్త సౌకర్యం అందుబాటులోకి తీసుకురానుంది. త్వరలో బై now pay later విధానం ప్రవేశపెట్టనుంది. ఈ విధానంలో ఎలాంటి అడ్వాన్స్ డబ్బులు చెల్లించకుండానే రైల్వే టికెట్లు బుక్ చేసుకునే సదుపాయం రానుంది. ఇప్పటికే రైల్వే శాఖ ప్రయాణికుల సౌకర్యార్థం వేరువేరు సందర్భాల్లో వేరువేరు నిబంధనను ప్రవేశపెడుతుంది. రైల్వే ప్రయాణాన్ని మెరుగుపరిచేందుకు అన్ని చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా ఈ కొత్త విధానం త్వరలో అందుబాటులోకి రానుంది. బై now pay later విధానం ఇది. అడ్వాన్స్ రుసుము చెల్లించకుండానే టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఇక ఎక్కడికైనా వెళ్లాల్సి వచ్చినప్పుడు సమయానికి తగినంత డబ్బులు లేనప్పుడు ఈ విధానం పనిచేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో బై now pay later విధానం ద్వారా టికెట్ బుక్ చేసుకోవచ్చు. అయితే టికెట్ బుక్ చేసిన 14 రోజుల్లోగా సంబంధిత డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. అంటే 14 రోజుల సమయం ఉంటుందన్నమాట. 14 రోజుల్లోగా డబ్బులు చెల్లిస్తే ఎలాంటి ఛార్జీ ఉండదు. ఇక 14 రోజుల్లోగా డబ్బులు చెల్లించకపోతే మొత్తం టికెట్ ధరపై 3.5% సర్వీసు ఛార్జీ చెల్లించాలి. అయితే ఈ సౌకర్యం ఆన్లైన్ టికెట్ బుకింగ్కే వర్తిస్తుంది. అందుకే టికెట్ బుక్ చేసుకునేటప్పుడు టైం లిమిట్ ఎన్ని రోజులు ఉందనేది చూసుకొని ఆ తేదీలోగా చెల్లించాలి.